Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అమరేంద్ర అయితే తన పక్కన కూర్చున్నది బాకీ అన్న సంగతి తెలియక తనలో తను చాలా కుమిలిపోతాడు. ఇక ముహూర్తం టైం రానే వచ్చింది. పంతులు గారు అమరేంద్రని ఇంకా అమ్మాయి మెడలో తాళి కట్టమనడంతో అమర్ చాలా బాధపడుతూ ఇక ముసుగులో ఉన్నది ఎవరో తెలియక బాగీ మెడలో తాళి కడతాడు. తరువాత ఆ పరదాని తొలగించడంతో ఒక్కసారిగా బాగీని చూసి షాక్ అయిపోతాడు అమరేంద్ర అయితే. ఇక పిల్లలైతే, రాథోడ్ ఇదంతా నిజమేనా, నిజంగా అక్కడ ఉన్నది మిస్సమ్మేనా అని అడగడంతో రాథోడ్ కూడా అవును పిల్లలు అవును, అక్కడ ఉంది మిస్సమ్మే, మిస్సమ్మే మీ నాన్నతో తాళి కట్టించుకుంది అని చెప్పడంతో పిల్లలైతే చాలా సంతోషిస్తారు. ఇక బాకీ శరీరంలో ఉన్న ఆరు తన మెడలో కట్టిన తాళిని చూసుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇదంతా కూడా కిటికీలో నుంచి చూసిన మనోహరికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఇదేంటి, నేనిక్కడ ఉండగా అక్కడ పీటల మీద కూర్చున్నది ఎవరు, పెళ్లి జరిగిపోయిందా ఎవరు అని చెప్పి ఇక చూస్తుండగా బాగీ కనిపిస్తుంది. బాగీని చూసిన మనోహరి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇంకా లీల పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు అమ్మగారు, ఆ భాగ్యమతి అయ్యగారితో మెడలో తాళి కట్టించేసుకుంది, ఆ అక్క చెల్లెళ్ళే ఆ ఇంటికి కోడళ్ళుగా వచ్చేశారు అని చెప్పడంతో, ఒసై నువ్విది చెప్తుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా, ఇప్పుడే ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక మనోహరి అయితే చాలా కోపంగా పెళ్లి స్టేజ్ దగ్గరికి వస్తుంది. ఇక బాగీని చూసిన మనోహరి, ఏయ్ మిస్సమ్మ పైకిలే అని చెప్పి బలవంతంగా చెయ్యి పట్టుకుని పైకైతే లేపుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇంకా బాగీని చూసిన అమరేంద్రకి నోటి నుంచి మాట రాదు. ఇంకా మనోహరి అయితే, ఏంటి అమరేంద్ర ఇలా చేసావు, చూడు ఈ మిస్సమ్మ మెడలో తాళి కట్టావు, పక్కన ఎవరు కూర్చున్నారో చూడకుండానే తాళి కట్టేస్తావా అని అడగడంతో ఇక అమర్ ఏం మాట్లాడకుండా తల కిందకి దించుకుంటాడు. ఇక మిస్సమ్మని చూసిన మనోహరి అయితే, ఛీ, ఇంటికి కేర్ టేకర్గా వచ్చి అన్నంత పని చేశావు నువ్వు, అమర్తో తాళి కట్టించేసుకున్నంత మాత్రాన నువ్వు అమర్కి భార్యవైపోవు, అలాగే ఆ ఇంటి కోడలివైపోవు, నేనుండగా అది జరగని పని, నీ ఈ తాళి నాకు దక్కవలసింది, నీ కాదు అని చెప్పి ఇక బాగీ మెడలో ఉన్న తాళిని లాగబోతుంటే ఒక్కసారిగా పక్కనే ఉన్న అమర్ వాళ్ళ అమ్మ, మనోహరి ఏం చేస్తున్నావు? బాగి మెడలో అమర్ తాళి కట్టేశాడు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది పెళ్ళే, తాళి మీద చెయ్యి తీ అని చెప్పడంతో దానికి మనోహరి, ఆంటీ మీకేం తెలీదాంటీ, ఇది ఎంత మోసం చేసిందో చూశారుగా, నేను మండపానికి రాకుండా చేసి నా స్థానంలో ముసుగు వేసుకుని అమర్తో పెళ్లి చేయించుకుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ అలాగే బాగి ఇద్దరు కూడా పైకి లేచి నుంచుంటారు. ఏయ్ వెళ్ళవే వెళ్ళవే ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా బాగీని అక్కడి నుంచి మనోహరి తోసేబోతుంటే అక్కడే ఉన్న అమర్ వాళ్ళ నాన్న, అమ్మ మనోహరి ఏం చేస్తున్నావు అని అడగడంతో, అంకుల్ ప్లీజ్ అంకుల్, ఈ విషయంలో అడ్డు రాకండి ప్లీజ్ అని చెప్పి ఇక బాగీని స్టేజ్ పై నుంచి కిందకి నెట్టేస్తుంది. ఇంకా ఇద్దరికీ పడ్డ కొంగుముడిని చూసి ఒక్కసారిగా బాగి పడిపోతుంటే అమర్ కొంచెం లాగగానే వెంటనే బాగి వెళ్ళి అమర్ని హక్ చేసుకుంటుంది. అలా హక్ చేసుకోవడంతో తన శరీరంలో ఉన్న ఆరు అలాగే అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక పక్కనే ఉన్న మనోహరి అయితే, తీయవే తీ, ఆ తాళి తీస్తావా లేదా? అమర్ ఇది పెళ్ళే కాదు, నీకు నాకు జరగవలసిన పెళ్ళిది, ఇది కావాలని నన్ను ఏమార్చి నీతో తాళి కట్టించుకుంది. ఇలా బలవంతంగా కట్టించుకున్నంత మాత్రాన ఇది పెళ్ళైపోదు, తీయవే తీ అని చెప్పి మెడలో తాళి పట్టుకుని లాగబోతుంటే పక్కనే ఉన్న పంతులు గారు, అమ్మా అపచారం అపచారం, అగ్ని సాక్షిగా ఇంతమంది పెద్దల సాక్షిగా తన మెడలో మూడు ముళ్ళు పడిపోయినాయి, నువ్వు అవునన్నా కాదన్నా ఇది పెళ్ళేనమ్మా, నువ్వు చేస్తుంది చాలా తప్పు అని చెప్పి పంతులు గారు మాట్లాడుతుంటే, ఏయ్ నువ్విక్కడ పెళ్లి జరిపించడానికి వచ్చావు, నాకు నీతులు చెప్పడానికి కాదు, ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. అమరేంద్ర నాకు మాత్రమే సొంతం, అమరేంద్రని నేను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, మెడలో నుంచి తాళి తీస్తావా లేదా అని చెప్పి ఇక బాగి మెడలో తాళిని లాగపోతుంటే ఒక్కసారిగా పౌర్ణమి గడియలు పోవడంతో ఇక తన శరీరంలో ఉన్న ఆరు బయటికి వచ్చేస్తుంది. ఇంకా బాగి ఉన్నట్టుండి స్పృహ తప్పి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అలా బాగి స్పృహ తప్పిపోతుంటే పక్కనే ఉన్న అమరేంద్ర, మనోహరి ఏం చేస్తున్నావు చూడు, తనిప్పుడు స్పృహ తప్పింది, లెగిక్కడి నుంచి అని చెప్పి ఇక మనోహరిని పక్కకి గెంటేసి బాగీని ఎత్తుకొని ఇక అమరేంద్ర అక్కడే మండపంలో ఉన్న రూమ్లో బెడ్ పైన పడుకోబెడతాడు. అలాగే పిల్లలందరూ కూడా మిస్సమ్మా మిస్సమ్మా అని పిలవడంతో ఇక అలాగే బాగి కళ్ళు మూసుకొని పడుకుని ఉంటుంది. ఇక రామ్మూర్తి అయితే బాగీని అలాగే అమర్ని అలా చూసేసరికి చాలా సంతోషిస్తాడు. పూజారి గారు చెప్పినట్లుగా నా కూతురు పెళ్ళి నా చేతుల మీదే జరిగింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కూతురు నేను అనుకున్నట్టుగానే మంచివాడిని పెళ్లి చేసుకుంది అని చెప్పి రామ్మూర్తి సంబరపడిపోతాడు. ఇక అక్కడే ఉన్న ఆరు అయితే అమర్ని అలాగే బాగీని ఇద్దరిని చూసి తెగ సంబరపడిపోతుంది. ఇంకా గుప్తా అయితే ఆరు దగ్గరికి వచ్చి, బాలిక నువ్వనుకున్నది అనుకున్నట్టు చేశావు అని చెప్పడంతో గుప్తా గారు, నేను అనుకున్నదేంటి, ఇది ఆ దేవుడు నిర్ణయించిన నిర్ణయం, ఎవ్వరూ ఈ నిర్ణయాన్ని మార్చలేరు. కానీ నా భర్తకి నా చేతుల మీదుగా ఆ భాగుమతితో పెళ్లి జరగాలని రాసిపెట్టుంది, అందుకే జరిగింది అని అంటుంటే, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా అని చెప్పి ఇక గుప్తా అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు అని అడగడంతో, అవును నువ్వు ఆ భాగుమతి ఒంట్లోకి వెళ్ళి నీ భర్తతో రెండోసారి తాళి కట్టించుకున్నా చూడు, ఇది నిజంగా ఆ దైవ నిర్ణయమేమో. భర్తతో ఒక్కసారి తాళి కట్టించుకోవడమే అదృష్టం అనుకుంటే నీ భర్తతో మరొక్కసారి నీ మెడలో తాళిని కట్టించుకున్నావు, నిజంగా నిజంగా నువ్వు దైవాంశురాలివి అని చెప్పడంతో ఇక అరుంధతి అయితే ముందు బాగి ఇప్పుడు కళ్ళు తెరిచిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అన్నట్టుగా ఇక తొంగి తొంగి చూస్తుంటారు. ఇక ఇంతలో గ్లాస్తో వాటర్ని తీసుకొచ్చి పిల్లలు అమర్ చేతికి ఇవ్వడంతో ఇక అమర్ బాగి మొహం మీద కొట్టడంతో బాగి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. బాగి కళ్ళు తెరిచేసరికి అందరూ తన చుట్టే ఉంటారు. ఇక బాగీకి ఏమీ అర్థం కాదు. సార్ ఏమైంది సార్ అని చెప్పి బాగి ఒక్కసారిగా భయపడుతూ లేచి మంచం మీద కూర్చుంటుంది. ఇంకా పిల్లలైతే మిస్సమ్మని చూసి, మిస్సమ్మ నువ్వు నిజంగా సూపర్ మిస్సమ్మ, నువ్వు అనుకున్నట్టుగానే ఈ పెళ్ళి ఆపేశావు అని చెప్పడంతో, ఏంటి ఈ పెళ్ళి నేను ఆపేశానా, ఎలా ఆపేశాను, అసలు నేను ఆపడమేంటి అని చెప్పి మిస్సమ్మ పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి, ఏయ్ నాటకాలు ఆడుతున్నావా, నా మెడలో కట్టవలసిన తాళిని నీ మెడలో కట్టించుకున్నావు, ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నంగనాచిలా మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక మనోహరి అయితే మిస్సమ్మ మెడలో తాళిని పట్టుకోపోతే ఒక్కసారిగా మిస్సమ్మ మనోహరి తాళి మీద చెయ్యి తెయ్ అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ఆ అరుపుకి ఒక్కసారిగా మనోహరి భయపడి చేతిని తీసేస్తుంది. చూడు, ఇంతవరకు ఏం జరిగిందన్నది నాకు అనవసరం, ఇప్పుడు సార్ నా భర్త, ఈ పిల్లలు నా పిల్లలు, నా మెడలో తాళి పట్టుకునే హక్కు నీకెవరిచ్చారు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక బాగి అయితే మనోహరిని దూరంగా తోసేస్తుంది. ఒక్కసారిగా మనోహరి చాలా కోపంతో అమరేంద్ర దగ్గరికి వెళ్ళి, అమరేంద్ర చూడు చూడు ఏం జరిగిందో, ఈ భాగం ఈ మిస్సమ్మ మోసం చేసి నీతో తాళి కట్టించుకుంది, ఈ పెళ్లి చెల్లదని చెప్పు చెప్పు అమరేంద్ర చెప్పు, నువ్వే నా భర్తవని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఏం మాట్లాడవేంటి అని అడగడంతో ఇక అమరేంద్ర అయితే, సారీ మనోహరి, ఇప్పుడు నేనేం మాట్లాడలేను, మాట్లాడే పొజిషన్లో కూడా నేను లేను అని చెప్పి ఇక అమరేంద్ర ఏమీ మాట్లాడకుండా ఉంటే, లేదు వీల్లేదు, ఈ తాళి నీ మెడలో ఉండడానికి లేదు, ఈరోజు ఏమైనా సరే ఈ తాళి నా మెడలో అమరేంద్ర కట్టవలసిందే అని చెప్పి ఇక తాళిని లాగబోతుంటే అక్కడే ఉన్న అమర్ వాళ్ళ అమ్మ ఇక మనోహరి చెంప పగలకొడుతుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆల్రెడీ అమర్కి అలాగే మిస్ అమ్మకి పెళ్ళి జరిగిపోయింది, ఇక అమరేంద్రని మర్చిపోతే బాగుంటుంది. నువ్వు ఈ విషయాన్ని జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా సరే పెళ్ళి జరిగిపోయిందని చెప్పాను కదా, వెళ్ళిక్కడి నుంచి, ఇక గొడవ చేసింది చాలు, అమర్ మిస్సమ్మని తీసుకుని బయలుదేరు అని చెప్పడంతో ఇక మిస్సమ్మ చిటికిన వేలు పట్టుకుని ఇక అమరేంద్ర అయితే 7 అడుగులు నడవడం మొదలు పెడతాడు. అది చూసిన మనోహరి కోపంగా జుట్టు పీక్కుని గట్టిగా అక్కడే నిలబడి అక్కడికక్కడే కుప్ప కూలిపోయినట్టుగా కూర్చుని గట్టి గట్టిగా అరుస్తుంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసిన అరుంధతి అయితే తెగ సంబరపడిపోతుంది. నా పిల్లలకి తల్లి దొరికింది, అలాగే నా అత్తమామలకి మంచి కోడలు దొరికింది, నా భర్తకి అన్ని విధాలుగా సరైన భార్య వచ్చింది, ఇక నేను సంతోషంగా వెళ్ళిపోతాను అని చెప్పి ఆరు అనడంతో పక్కనే ఉన్న గుప్తా అయితే, ఏం మాట్లాడుతున్నావు బాలిక, తను సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నావా? ఇక నుంచి తనకి ఎదురయ్యే ఒక్కొక్క అవమానాన్ని చూస్తుంటే నీ గుండె ఎంతలా తరుక్కుపోతుందో చూడు. పోయి పోయి ఆ బాలికని గోతిలో తోసేశావు, కనీసం చెయ్యిచ్చే అవకాశం కూడా లేకుండా చేసేశావు. అవమానాలతో నిందలతో ఆ బాలిక ఎంతలాగా కుమిలిపోతుందో. నువ్వు నీ భర్తకి సరైన అమ్మాయినిచ్చి పెళ్లి చేశానని అనుకుంటున్నావు, నీ పిల్లలకి తల్లిని దగ్గర చేర్చానని సంబరపడిపోతున్నావు. కానీ ఆ బాలిక ఈ రోజు నుంచి పడే అవమానాలు అలాగే నిందలు తనకి ఎంత బాధని కలిగిస్తాయో అని చెప్పడంతో ఒక్కసారిగా ఆరు ఆ మాటలు విని ఒక నిర్ణయానికైతే వస్తుంది. ఇక ఆరు అమరేంద్ర బాగీల పెళ్లి పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచి పైలోకాలకి వెళ్ళిపోతుందా? ఇక బాగీని తీసుకుని ఇంటికి వచ్చిన అమరేంద్ర ఆరు ఫోటో ముందు దీపాన్ని వెలిగించినప్పుడు బాగి ఆరుని చూస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.